మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘం మూడవ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో TS building and constructions workers union AITUC Bellampalli నియోజకవర్గ కో కన్వీనర్ కొంకుల రాజేష్ అధ్యక్షతన అంబేద్కర్ చౌరస్తాలో మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మికుల సంఘం మూడవ మహాసభలను విజయవంతం చేయవలసిందిగా కోరుతూ కార్నర్ మీటింగ్ నిర్వహించారు. జిల్లా నిర్మాణ బాధ్యులు దాగం మల్లేష్ మాట్లాడుతూ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు సమగ్ర సంక్షేమ చట్టం తీసుకురావాలని 1996లో సిపిఐ యూడీఎఫ్ ప్రభుత్వం భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ బోర్డులో సభ్యులు నమోదు చేయించి వారికి అన్ని రకాల సదుపాయాలు కల్పించి మన జిల్లాలో వేలాది మంది భవన నిర్మాణ కార్మికులు సంక్షేమ బోర్డులో నమోదై ఉన్నారు. కావున వీరందరి హక్కులు కాపాడుతూ సంక్షేమ బోర్డులో ఉన్న కోట్లాది రూపాయలు ఇతర అవసరాలకు ప్రభుత్వం వాడకుండా భవన నిర్మాణ కార్మికులకు సంక్షేమానికి చెందే విధంగా చూడటం కోసం మంచిర్యాల జిల్లాలో కార్మికుల యొక్క ఐక్యతను చాటుతూ జిల్లా మూడవ సభను విజయవంతం చేయవలసిందిగా కోరారు.
నమస్కారములు. ఈరోజు మీ ముందుకు కొన్ని విషయాలు షేర్ చేసుకోవడం కోసం మీ ముందుకు రావడం జరిగింది. అందులో భాగంగానే మన బెల్లంపల్లి పట్టణంలో మన అడ్డా దగ్గర రావడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమానికి మన జిల్లా ఏఐటీయూసీ బిల్డింగ్ వర్కర్స్ తాపీ సంఘం నాయకులు జాడి పోషం గారు, నియోజకవర్గం నాయకులు కొంకుల రాజేష్ గారు, పట్టణ కార్యదర్శి ఆడేపు రాజమౌళి గారు, వేదిక మీద ఉన్న మేస్త్రీలు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న అడ్డ కూలీలందరికీ మన భవన నిర్మాణ కార్మిక సంఘం మంచిర్యాల జిల్లా తరపున మీ అందరికీ ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మీ దగ్గర రావడానికి, మీతోటి షేర్ చేసుకోవడానికి, కొన్ని విషయాలు మీతోటి పంచుకోవడం కోసం మీ దగ్గరికి వచ్చాం. మన భవన నిర్మాణ కార్మికులు, మనం ఏ ఇల్లు అయినా కట్టేటోళ్ళం. ఈ దేశంలో అది తాజ్మహల్ అయినా మంచిదే, లేకుంటే ఎర్రకోట అయినా మంచిదే, మన చేతులతోటి మనం కట్టుకున్న వాళ్ళం. కానీ మనకి ఈరోజు ఇల్లు లేవు. ఏ రోజుకు ఆ రోజు అడ్డ కూలీలుగా బతుకుతూ అడ్డల మీద వస్తూ ఎవరు ఎప్పుడు తీసుకుపోతారో ఎవరు తీసుకుపోరో, కాబట్టి ఆ రోజు తీసుకుపోయే రోజు పని చేస్తాం. నీతిగా నిజాయితీగా ధర్మంగా పనిచేసే కూలీలు ఎవరు ఉన్నారంటే మన మేస్త్రీలు, మన అడ్డ కూలీలు అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. కానీ దొరకని రోజు మళ్ళీ మన టిఫిన్ కట్టుకొని మనం ఇంటికి పోతాం. చాలీ చాలని జీతాలు మనవి, చాలీ చాలని బతుకులు మనవి. కాబట్టి వీళ్ళ బతుకులు మారాలంటే వీళ్ళకు సంఘం ఉండాలని చెప్పి, వీళ్ళని ఐక్యం చేయాలని చెప్పి, భారతదేశంలో ఈ హక్కులు మనం సాధించాలంటే మరి వీళ్ళందరినీ ఒక అడ్డ మీద తేవాలి, వీళ్ళందరితోటి మాట్లాడాలి, వీళ్ళ సమస్యలను పరిష్కరించాలని 1996లో మనం అప్పుడున్న ప్రభుత్వంతో మన నాయకులు కమ్యూనిస్టు పార్టీగా ఉండడం వల్లనే ఆ రోజు వాళ్ళు కేంద్రంలో మరి ప్రభుత్వాన్ని ఏలింది గట్టు కాంగ్రెస్ పార్టీ. అప్పుడు 1996లో మనం అగ్రిమెంట్ చేసినాం, అడ్డ కూలీలకు హక్కులు కల్పించాలి, అడ్డ కూలీలు చేసే పనులు మేస్త్రి చేసే భవనాలకు ప్రతి దానికి సెస్ కట్టాలని చెప్పినాం. అప్పుడున్న ప్రభుత్వం ఒప్పుకొని జరిగింది. ఇప్పటికి కూడా మన సుమారు 2500 కోట్లు మన డబ్బులు ఉన్నాయి. మనకే ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సాయం చేసే అవసరం లేదు. మన డబ్బులు మనకు అడ్డాల మీద మనకు లెట్రిన్స్ కానీ, బాత్రూమ్స్ కానీ, హాల్స్ కానీ మన గట్టించి అక్కడికి వచ్చి మనల్ని తీసుకొని పోవాలి. సరే, మనకు కొన్ని హక్కులు ఉన్నాయి, మనం పని చేసినాం, కింద పడ్డాం, చెయ్యి ఇరిగింది, ఎవడు బాధ్యుడు? లేకుంటే ఒక ప్రాణం పోయింది, రేపు ఎవరు బాధ్యులు? లేకుంటే మన దాంట్లో ఆడళ్ళు కూడా పని చేస్తారు, వాళ్ళు గర్భిణి అవుతారు, వాళ్ళకి ఎవరు జీతం కట్టియాలి? ఈ అన్నిటి సమస్యల మీద దేశం మొత్తంలో ఆందోళన చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో కూడా మనము ఈ అడ్డకూలను ఆదుకోవాలి, మరి రెక్కాడితే డొక్కాడోళ్ళు వాళ్ళకు సాయం చేయాలనే ఉద్దేశంతో మనము వచ్చే నెల 13 తారీఖు రోజు మన మంచిర్యాల జిల్లా భవన నిర్మాణ కార్మికులందరినీ ఏకం చేసి మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మనం ఏఐటీయూసీగా అంతటా ఆందోళన కార్యక్రమాలు చేసి రాష్ట్ర మహాసభలు పెట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి మన సమస్యలు పరిష్కరించుకోవడం కోసం మనం ఈరోజు ఏకమైన సమస్య ఉన్నదనే విషయాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఇందులో అడ్డ కూలీలు అంటే ఎంతమంది ఉన్నారు? దాదాపు 20 మంది ఉంటారు, ఎక్కువ ఉంటారు. అడ్డ మీద పనిచేసే కూలీ ఆయన ఉంటాడు, మేస్త్రి ఆయన ఉంటాడు, పంబర్ ఉంటాడు, ట్రాక్టర్ డ్రైవర్ ఉంటాడు, ఎలక్ట్రీషియన్ ఉంటాడు, తర్వాత బండ కొట్టేటోళ్ళు ఉంటారు, ఇంట్లో కూలీలు ఉంటారు, పెయింటర్స్ ఉంటారు, డెకరేషన్ చేసేటోళ్ళు ఉంటారు. ప్రతి ఒక్కరు ఇంట్లో అందరు మీరు అందరు అడ్డ కూలీలే. ఇంకో సంఘం ఉండవచ్చు, మన కోసం మాట్లాడి మన సమస్యల కోసం మాట్లాడాలి. అందరూ ఒకమైతాం కానీ మనం తొందరగా ఒకటి కాలేం. ఎందుకు? మన దగ్గర బలహీనత ఉన్నది. మనం ఇటు పెడితే ఇంకోటి అటు వెళ్తాడు, ఆడు అటు ఇటు పోతాడని. మరి వచ్చిండు మన కోసమా మంది కోసమా? మరి నువ్వు ఆడేడు ఎందుకున్నావు? నేను నిన్ను ఓటేయమంటానా? నిన్నేమైనా నేను అడుగుతానా? అరే నువ్వు చెప్పావు, నేను చెప్తాను, రానివ్వు దగ్గరికి. కాబట్టి వాళ్ళ వైఖరి మారాలి, మనం అందరం ఒకటే. కాబట్టి ఈ సమస్యల మీద పరిష్కరించుకోవడం కోసం దశల వారీగా ఉద్యమాలు కార్యక్రమాలు చేస్తాం. కాబట్టి మీరందరూ సహకరించండి. ఇది మన భవన నిర్మాణ కార్మిక సంఘం. ఈ సమస్యల కోసం ఎవడు కొట్లాడినా మేము కూడా కలిసి వస్తాం. మేము కూడా కలిసి వచ్చి హక్కుల కోసం రావాలని రేపు జరిగే కార్యక్రమంలో పెద్ద ఎత్తున మన మందమర్రి పట్టణంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మీరు అందరూ అలా పాల్గొని మన హక్కుల కోసం, మన సాధన కోసం మీరు అందరు ఉంటారని మరోసారి మీటింగ్ పెట్టి మీ అందరి చైతన్యం చేయడం కోసం మన రాష్ట్ర నాయకత్వం వస్తుంది. కాబట్టి మీరందరూ సహకరించి మన హక్కుల కోసం మనం చేయాలని, మన దగ్గర ఇంతవరకు ఎవరైతే మన ఆన్లైన్లో చేసుకోలేదో, సభ్యత్వం తీసుకోలేదో మీరు రాజేష్ గారికి కలవండి, తప్పకుండా ఆ సభ్యత్వం తీసుకొని మీరు ముందుకెళ్ళాలని, మన హక్కుల కోసం, మన సమస్యల కోసం, మనం కొట్లాడు కోసం మీరు ఎల్లవేళలా ఏ సమస్య ఉన్నా మేము ముందుకు వచ్చి పరిష్కరిస్తామని తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొని సమావేశాన్ని జయప్రదం చేసిన మీ అందరికీ ఏఐటీయూసీ తరఫున నమస్కారాలు తెలుస్తూ ముగిస్తున్నాం.
రోజున ఆ రోజు అమావాస్య జరుగుతుంది. మన ఏఐటియుసి అనుబంధ సంస్థ అయినటువంటి భవన నిర్మాణ కార్మిక సంఘం మన బెల్లంపల్లి సిపి ఆఫీస్లో బెల్లంపల్లి నియోజకవర్గ సభను జరుపుకోవడం జరుగుతుంది. దానికి మీరందరూ కూడా విచ్చేసి మీకున్నటువంటి సమస్యలను వివరిస్తే అందులోంటి న్యాయమైన డిమాండ్స్ని మరి ప్రత్యేకంగా పొందుపరిచి వాటి సాధన కోసం కూడా ఏఐటిసి పోరాడుతుందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీరందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ సమావేశాన్ని ముగించడం జరుగుతుంది.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.